Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. గుంటూరు జిల్లా Tenali రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న Tenali మండలం పినపాడు గ్రామంలో ఉందండి ఈ పొలం. తారు రోడ్డు పక్కనే ఉందండి. Tenaliలో సుల్తానాబాద్ నుండి దుండిపాలెం మీదుగా ఎడ్లపల్లి వెళ్ళే తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. తారు రోడ్ ఫేస్ కలిగి ఉంది. మాగాణి పొలం అండి. మంచి షేప్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. షేప్ అయితే బాగుంటుందండి. తారు రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. గోడౌన్స్ కానీ ఏమైనా గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి మంచి అనుకూలమైన పొలం అండి. రోడ్డు పక్కనే మెరక తోలుచుకొని మెట్టగా మార్చుకోవచ్చండి. మంచి పొలం అండి. తారు రోడ్డు పక్కనే ఉందండి. Tenali నుండి మూడున్నర కిలోమీటర్ అండి ఈ పొలం దగ్గరికి. అంగల్కుదురు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. గుంటూరు నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. ఒక ఎకరం రేటు కోటి పాతిక లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు. ఆల్మోస్ట్ ఈ పొలం దగ్గర నుంచి ఒక టూ పాయింట్స్ వెళ్తే సిటీలో కలిసిపోయిందండి. సుల్తానాబాద్ టౌన్లో కలిసిపోయింది. ఈ పొలం నుంచి ఒక టర్నింగ్ తిరిగి కొంచెం ముందుకు వెళ్తే మొత్తం ఒక ఎకరం రేటు రెండు కోట్ల పైన చెప్తున్నారండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఇది రీజనబుల్ తీసుకోదగ్గ ప్రైస్ అండి. రేట్ మాట్లాడుకోవచ్చు కొంచెం. ఈ పొలం నుండి కొంచెం ముందుకు వెళ్ళినాక ఒక పది ఎకరాల్లో వెంచర్ కూడా వేశారండి. అదే రోడ్లో అపార్ట్మెంట్స్, కన్వెన్షన్ హాల్స్, ఇంకా ఆల్మోస్ట్ టౌన్లో కలిసిపోయిందండి. సైట్ చూడడానికి ఒకరోజు ముందైతే సంప్రదించాలండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.